అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మాజీ మంత్రి, మాజీ ఎంపీ అయినటువంటి అవంతి శ్రీనివాస్ గారు, అలాగే గతంలో పవన్ కళ్యాణ్ మీద గెలిచినటువంటి ఆ, భీమవరంలో ఆ, గ్రంధి శ్రీనివాసరావు గారు మాజీ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు కూడా ఈరోజు పార్టీని వేయడం జరిగిందండి. పార్టీకి అలాగే ఆ యొక్క పార్టీ పదవులకు కూడా రాజీనామా చేస్తున్నట్టు వ్యక్తిగత కారణాల వల్ల అని ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఎదురు దెబ్బగానే చెప్పాలండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పార్టీ ప్రక్షాళన దిశగా అడుగులు వేయకపోతే చాలామంది పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా కానీ ఈ పార్టీ ప్రక్షాళన దిశగా అడుగులు ముందుకు వేయాలని నా.